ప్రేమ్ నగలన్నీ తీసుకుని రూంలోకి రాగానే రోజా కూడా అందంగా తయారై కూర్చొని ఉంటుంది. అరుణ్ తనకి ముందు ఆదివారం నగలని అలంకరించి ఉంచుతాడు. చామంతి అక్కడ రమాదేవి వాళ్ళ దగ్గర ఉండడంతో రమాదేవి చామంతికి ఆర్డర్ ఇస్తుంది, ఆదివారం నగలు తీసుకురా అని. చామంతి వెనకాల నుంచి పరుగు పరుగున వచ్చేసి ఆదివారం నగలు అడుగుతున్నారు అమ్మగారు అని అనగానే, ప్లీజ్ రోజా తీసివ్వు అని అరుణ్ అనగానే ముఖం చిట్లించుకుని మరీ రోజా నగలు తీసిస్తుంది. అవి తీసుకుని పరుగు పరుగున చామంతి వెళ్లి రమాదేవికిస్తే రమాదేవి దీక్షకి ఆ నగలను వేసి మురిసిపోతూ ఉంటుంది. అలా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం నాలుగు రోజుల నగలను అలాగే చామంతి తీసుకురావడం, రమాదేవి వేయడం ఇలా జరుగుతుంది. చామంతి అటు ఇటు తిరగడం వల్ల తన ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఆయాసపడుతూనే రమాదేవికి డౌట్ రాకుండా టైం లోపల ఆ నగలను తీసుకెళ్లి రమాదేవికి ఇస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన భ్రమర, మన అమ్మాయి మహాలక్ష్మిలాగా ఉంది కదండి నగలు వేస్తూ ఉంటే అని అండేసరికి, మరి తను ఎవరు? నా ఇంటికి కాబోయే కోడలు, తను కాకుండా ఎవరొచ్చినా సరే అలా మహాలక్ష్మిలాగే ఉండాలి అని రమాదేవి అనేసరికి, అంటే ఏ అమ్మాయి అయినా మహాలక్ష్మిలాగే ఉంటుందా అన్నట్టుగా జగదీష్ భ్రమర ఇద్దరూ కూడా ముఖం చిట్లించుకుంటారు. ఇక ఇక్కడ చామంతి గురువారం నగల కోసం రాగానే రోజాకి ఎక్కడలేని కోపం వస్తుంది. ఏంటి కనీసం ఒంటి మీద ఒక్క నిమిషం కూడా నన్ను ఆనందంగా వేసుకుని నగలను వేసుకుని ఉండనివ్వరా అని కోపంగా అడిగేసరికి, రోజా నువ్వు చాలా ఇష్టంగా ప్రేమగా నన్ను ఈ నగలు వేసుకోవాలి అని అడిగావు, అందుకే నీ కోరికను కాదనలేక అమ్మకు అనుమానం రాకుండా నగలు నువ్వు వేసుకునే ఏర్పాటు చేశాం, అంతేకాని ఆ నగలను నీ దగ్గరే ఉంచుకుంటాను అంటే కుదరదు కదా, తీసివ్వు ప్లీజ్ అని చెప్పగానే ఇక మారు మాట్లాడకుండా రోజా కోపంతోనే ఆ నగలను తీసి ఇస్తుంది. ఇక అలా దీక్షను ఏడు వారాల నగలతో అలంకరించగానే, ఏడు వారాల నగలు అలంకరించడం అయిపోయింది, నీకు సంతోషమేనా అని రమాదేవి దీక్షను అడుగుతుంది. ఇక వెంటనే ఆనందంగా దీక్ష రమాదేవి కాళ్ళను మొక్కి, చాలా సంతోషంగా ఉందత్తయ్య, ఆదివారం నుండి శనివారం దాకా ఈ నగలను నువ్వు ఇప్పుడు ఎలాగైతే పెట్టావో అలాగే నీ ఇంటి కోడలయ్యాక కూడా ప్రతిరోజు పెట్టుకుంటాను అని దీక్ష అనగానే, నువ్వు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలా ఏంటే, నువ్వు పెట్టుకోకపోతే మీ అత్తయ్య ఊరుకుంటుందా ఏంటి అని భ్రమర అడుగుతుంది. ఏడు వారాల నగలేంటమ్మా, ఇవన్నీ అందరూ కామన్గా ఎప్పుడూ చేయించుకునేవే, కానీ నా చెల్లెలు నీ కోసం సంవత్సరం నగలు అని ఒక బంగారు నగల షాపే కొనిస్తుంది చూడు అని జగదీష్ భ్రమర వెటకారంగా నవ్వుతూ ఉంటే, రమాదేవి మాత్రం అది పొగడ్తా అన్నట్టుగా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ ప్రేమ్ గదిలోకి అందరూ వచ్చిన తర్వాత, అంతా నువ్వు కోరుకున్నట్టే జరిగింది కదా రోజా, మొదట ఆ నగలన్నీ నువ్వే పెట్టుకున్నావు, ఆ తరువాతే దీక్ష పెట్టుకుంది.
పెళ్ళైన తర్వాత ఆ నగలన్నీ కూడా నీ దగ్గరికే వచ్చేస్తాయి, హ్యాపీయే కదా అని అరుణ్ అనగానే, నగలొచ్చాయి హ్యాపీ, కానీ నాకు ఆ పట్టు చీర కూడా కావాలి అని రోజా చెప్పగానే మిగిలిన ముగ్గురు చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ రోజానే చూస్తూ ఉంటారు. అసలు ఏమనుకుంటున్నారండి మీరు? ఏడు వారాల నగలు కావాలి అంటేనే నానా తంటాలు పడి మరీ తీసుకుని వచ్చాను. అలాంటిది ఇప్పుడు మళ్ళీ పట్టుచీర కూడా కావాలి అంటే నేను ఎక్కడి నుంచి తీసుకురాగలను, ఎలా తీసుకురాగలను అని చామంతి కోపంగా అడుగుతుంది. చామంతి నువ్వాగు, తను అడిగింది కదా, తను అడిగింది అంటే ఆ చీరను తనకు తెచ్చి ఇవ్వాల్సిందే. ఈ విషయం నువ్వు చూసుకోకు, వాడు చూసుకుంటాడులే ఏరా అని ప్రేమ్ని చూసి అరుణ్ అనగానే తప్పుతుందా అని చేతులు జోడించి ప్రేమ్ దండం పెడుతుంటాడు. చామంతి కోపంగా ప్రేమ్ని చూస్తూ ఉంటుంది. చూద్దాములే అని ప్రేమ్ అంటూ ఉంటే, చూద్దాం కాదు ఖచ్చితంగా కావాలి అని రోజా తెగేసి చెప్పేసరికి ప్రేమ్ రోజాని ఇలా వంగి చూస్తూ ఉంటాడు. అది చూసిన అరుణ్ ప్లీజ్ రా అని ఒక్క మాట అనేసరికి ప్రేమ్ ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. ఇక తరువాత అరుణ్, ప్రేమ్, చామంతి ముగ్గురు కూడా లాన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఎలా కుదురుతుంది ఇదంతా? తెస్తున్నాం కదా అని అది కావాలి ఇది కావాలి అంటే ఎలా తేగలమన్నయ్యా అని ప్రేమ్ అనగానే, ప్లీజ్ రా ఏదో ఒకటి చేయరా, తను ఆశపడుతుంది, ఒకవేళ నేనిప్పుడు కాదు అన్నాను అంటే తను బాధపడుతుంది కదా అని అరుణ్ అంటాడు. తను బాధపడుతుంది కదా అని మిమ్మల్ని మీరే ప్రమాదంలోకి నెట్టుకుంటున్నారు బాబు, మీకు అస్సలు అది అర్థం కావడం లేదు అని చామంతి అనగానే, ప్రమాదంలో పడతాము అని ఆలోచించే స్థాయి నుంచి దాటి చాలా దూరం వచ్చేశాము, ఇప్పుడు మిగిలిందల్లా తనని సంతోషపెట్టడం మాత్రమే. ఏదో ఒకటి చేసి నువ్వే ఆ చీరను తీసుకుని రారా అని అరుణ్ ప్రేమ్ని అడుగుతాడు. నేను తేవడం కాదన్నయ్యా, నువ్వే వెళ్ళి తెచ్చుకోవాలి. నువ్వు వెళ్ళి దీక్షను అడిగావు అంటే ఖచ్చితంగా తను నీకిస్తుంది అని ప్రేమ్ అనగానే, తనతో మాట్లాడడమే నాకు అస్సలు ఇష్టం ఉండదురా, అలాంటిది తన దగ్గరికి వెళ్ళి ఆ చీరను నేనెలా తెచ్చుకోవాలి అని విసుగ్గా అరుణ్ అంటాడు. నీకు తనంటే ఇష్టం లేదు, కానీ తనకి నువ్వంటే చాలా ఇష్టం కదా. నువ్వు కాస్త తెలివిగా ఆలోచించి ప్రవర్తించావు అంటే పనైపోతుందన్నయ్యా, ఒక్క నిమిషం ఉండు అని ప్రేమ్ లోపలికి వెళ్లి ఒక చీరను తీసుకుని వచ్చి ఆ చీర అరుణ్కిచ్చేసి తన ప్లాన్ అంతా కూడా వివరిస్తాడు. ఇక ఆ ప్లాన్ విని ఆ చీరను తీసుకొని అరుణ్ ఆనందంగా దీక్ష దగ్గరికి బయలుదేరుతాడు. ఇక కోపంతో ఉన్న చామంతి ప్రేమ్ చెవిని గట్టిగా మెలేస్తూ ఉంటే, ఏమైంది చామ్, ఎందుకు నా చెవిని ఇలా మెలేస్తున్నావు అని బాధతో గిలగిలా అరుస్తూనే ప్రేమ్ అడుగుతాడు. చెవి మెలేయడం కాదు, చంపేయాలి నిన్ను. అరుణ్ బాబు గారు అడుగుతున్నారని అన్నింటికీ నువ్వు సలహాలిచ్చేస్తున్నావు. నాకు బాగా తెలుస్తుంది, నువ్వు ఎక్కువ రోజులు ఈ ఇంట్లో ఉండవులే అని చామంతి అనగానే, నన్ను శపించకు చామ్, చూస్తున్నావు కదా అరుణ్ బాబు ఎంతలా బాధపడుతున్నాడో. నేను ఇదంతా ఏమైనా రోజా కోసం చేస్తున్నానా, అరుణ్ బాబు కోసమే కదా అని ప్రేమ్ అనగానే, ఎవరి కోసం చేస్తున్నావు అన్నది కాదు, నువ్వు ఈ ఇంటికి డ్రైవర్వి, ఏ తప్పు చెయ్యకుండానే నా చేతులు ఎలా కాలుతున్నాయో చూడడం లేదా? నా చెంపలు ఎలా పగలగొడుతున్నారో చూడడం లేదా? నేను ఎలాగో ఈ దెబ్బలను తట్టుకుంటూ ఇక్కడే ఉంటున్నాను, కానీ నీకు మాత్రం అలా ఏమీ ఉండవు, డైరెక్ట్గా బయటికే విసిరేస్తారు అని చామంతి అనగానే, అలా ఏం జరగదులే, భయపెట్టకు, అసలే అరుణ్ బాబు చీర తీసుకుని వెళ్ళాడు, అక్కడ ఏం మాట్లాడతాడో ఏంటో అని ప్రేమ్ టాపిక్ ని డైవర్ట్ చేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ అరుణ్ దీక్ష గదిలోకి రాగానే అరుణ్ ని చూసి దీక్ష చాలా సంతోషపడిపోతుంది. ఏంటి బావా చీర పట్టుకొని నా గదిలోకి వచ్చావు అని అడగగానే నీకోసమే తీసుకుని వచ్చాను అని అంటాడు. దాంతో దీక్ష సంబరపడిపోయి వెంటనే ఆ చీరను చేతిలోకి తీసుకుని ఒంటి మీద వేసుకుని చూసుకుంటూ ఉంటుంది. నీకు ఈ చీర చాలా బాగుంటుంది, అమ్మ నీకు ఆ చీర ఇచ్చినప్పుడే చెప్దాము అనుకున్నాను, కానీ అంతలోనే అమ్మ ఆ చీర నీకు ఇచ్చింది, ఆ చీర నీకు అస్సలు బాగుండదు, ఈ చీర అయితే నీకు చాలా బాగుంటుంది అని అరుణ్ అనగానే, అవునా బావా అంత బాగుంటుందా అని మురిసిపోతూ ఉంటుంది. సరేలే, ముందైతే అమ్మ ఇచ్చింది కాబట్టి ఈ చీర కట్టుకో, ఆ తర్వాత నేనిచ్చిన చీర కట్టుకో అని అరుణ్ అనగానే, నువ్వు ఊరుకో బావా, నువ్వు ఇంత ప్రేమగా నాకు చీర తీసుకొనొచ్చి ఇస్తే నేను అత్తయ్య ఇచ్చిన చీర కట్టుకుంటానా? అత్తయ్యకి అస్సలు సెలక్షనే రాదు, చూడు ఆ చీర అస్సలు బాగలేదు, కాకపోతే అత్తయ్య ఫీల్ అవుతుందని తీసుకున్నాను, నువ్విచ్చిన చీరే చాలా బాగుంది, నాకు బాగా సెట్ అవుతుంది, లైఫ్ లాంగ్ కలిసి ఉండాల్సింది మనమిద్దరమే కదా బావా, నీకు నచ్చిన చీరే నాకు నచ్చింది, అందుకే నువ్విచ్చిన చీరనే నేను కట్టుకుంటాను. ఇక అరుణ్ ఊపిరి పీల్చేసుకుని దీక్ష తన మాయలో పడిపోయిందని అర్థం చేసుకుని, సరే అయితే నీకు కూడా ఈ చీరే నచ్చింది కదా, ఈ చీరనే కట్టుకో, మరి మామిచ్చిన ఈ చీర ఇక్కడెందుకు అని అనగానే, సరే బావా అయితే నువ్వు తీసుకెళ్ళు అని దీక్ష తొందరగా చెప్పేస్తుంది. దాంతో ఆనందపడిపోయిన అరుణ్ ఆ చీరను తీసుకుని బయటపడిపోతాడు. ఇక ఆనందంగా అరుణ్ చీరను తీసుకుని వచ్చి ప్రేమ్కి చూపించి హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన చామంతి మాత్రం అసలు ఏదో రకంగా అక్క పెండ్లి ఆగిపోతుంది అనుకుంటే అక్క కోరిందల్లా కూడా జరిగిపోతుంది, అసలు ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. నెక్స్ట్ డే ప్రోమోలో ఇక భ్రమర జగదీష్ ఇద్దరు కూడా రమాదేవి దగ్గరికి వచ్చి అరుణ్ అరుణ్ మీద వాళ్లకున్న అనుమానాలని వ్యక్తపరుస్తూ ఉంటారు. అవన్నీ నమ్మని రమాదేవి వెంటనే అరుణ్ణి పిలిచేసి, అరుణ్ చూసావా, వీళ్ళిద్దరూ కూడా నీ మీద ఏవేవో అనుమానాలు పెంచుకుంటున్నారు, లేనిపోని అపార్థాలని పెంచుకుంటున్నారు. అసలు వీళ్ళు నా పెద్ద కొడుకంటే ఏమనుకుంటున్నారు? నా మాటే వాడి మాట, వాళ్ళ అనుమానాలన్నీ అబద్ధం అని చెప్పరా, నువ్వు నోరు తెరిచి చెప్పు అని రమాదేవి అంటూ ఉంటే అరుణ్ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. చామంతి కూడా కంగారు పడుతూ నిలబడి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అరుణ్ ఆ సమయానికి తల్లికి ఏం నచ్చజెప్తాడు అన్నది మనకి తెలియదు. కానీ రమాదేవి మాత్రం మీరు అనుమానించినట్టుగా నా బిడ్డ నన్ను మోసం చేసే రోజు అంటూ వచ్చింది అంటే ఆ రోజు ఈ రమాదేవి ఉండదు అని గట్టిగా తెగేసి చెప్పేస్తుంది. ఆ మాట వినగానే అందరూ కూడా షాక్ అయిపోయి నోర్లు వెళ్ళబెట్టి మరీ చూస్తూ ఉంటారు. మరి తల్లి అలా తెగేసి నేను ఉండను అని చెప్పిన తర్వాతైనా అరుణ్ నిజాన్ని బయట పెడతాడా, లేక రోజాని మర్చిపోయి దీక్షని పెళ్లి చేసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.